హలో, ప్రైజ్ లార్డ్ అండి.
హలో, ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు కృష్ణ అయ్యగారు, మాది బెల్లంపల్లి.
బెల్లంపల్లి.
అవును
ఓకే కృష్ణ గారు, ఓకే Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏమైనా ఉందా అడగండి.
అయ్యగారు, ప్రైజ్ లార్డ్.
ప్రైజ్ లార్డ్ నాయన. కృష్ణనా మీ పేరు?
అవునవును అయ్యగారు, కృష్ణ.
చాలా సంతోషం, చెప్పండి.
అయితే అయ్యగారు, కొన్ని సంఘాలలో చివరిలో మన శరీర రక్తాల కోసం, తర్వాత విత్తబడిన కానుకల కోసం ప్రార్థన చేస్తారు కదా. కానీ కొన్ని సంఘాల్లో శరీర రక్తాల కోసం ప్రార్థన చేస్తారు కానీ ఈ విత్తబడిన కానుకల కోసం ప్రార్థన చేయడం లేదు. లాస్ట్లో అయ్యగారిని అడిగితే మా నియమ నిబంధనలు అలాంటి అట్లా కాదు అని చెప్పి ఏవేవో సాకులు చెప్తున్నారు. అయితే మరి వాక్యానుసారమైనదా?
ఒక్కో సంఘంలో ఒక పద్ధతినైనా మనం ఏంటంటే ప్రతి విషయంలో దేవుణ్ణి స్తుతించాలి, ప్రార్థన చేయాలి, దేవుని ఆశీర్వాదం అడగాలి ప్రతి చిన్న స్టెప్ మీద అనేది మన కాన్సెప్ట్, మన అవగాహన. కొన్ని సంఘాల్లో చేయరు అని అంటే అది మన ఇష్యూ కాదు కదా బాబు.
అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత
మన సంఘాల్లో
అయ్యగారు
మనం క్రమం పాటిస్తున్నాము. ఇప్పుడు వాళ్ళు కొంతమంది బూట్లు వేసుకొని షూ వేసుకొని ప్రసంగాలు చేస్తారు.
అదే అవి అడుగు.
కొన్ని సంఘాలు అయితే స్త్రీలే నడిపించి బాప్తిస్మాలు ప్రభు బలు ఇచ్చేస్తుంటారు. ముసుగేసుకోండి అనే బోధ ఉండదు. ఇట్లా ఎన్నెన్నో ఉన్నాయి. కనుక వాళ్ళు ఏంటంటే వాళ్ళకు తెలిసి కొంత అజ్ఞానాన్ని బట్టి కొంత, ధిక్కారము కొంత, తెలియక కొన్ని తప్పులు చేస్తుండొచ్చు.
అవును.
అది మనకేం బాధ, మన క్రమం మనం పాటిద్దామయ్యా. ఇప్పుడు నేను కొన్ని మీటింగ్స్కి వెళ్తానయ్యా, కొన్ని మీటింగ్స్కి వెళ్తాను.
అయితే అట్లా అడిగితే వాళ్ళ అయ్యగారు
అక్కడ సేవకులందరూ షూ చేసుకొని స్టేజ్ ఎక్కుంటారు. నేను షూ వదిలేసి ఎక్కుతా. నా భక్తి నాది, వాళ్ళందరూ వేసుకుంటే నాకేం బాధ?
అవును
దేవుడు నన్ను, నా హృదయాన్ని నన్ను చూస్తాడు. రేపు పొద్దున్న న్యాయపీఠం ముందుకు వెళ్ళాక వాళ్ళందరూ తెలియక తప్పు చేశావు, నువ్వెందుకురా తెలిసి తప్పు చేసావని అడుగుతాడు నన్ను.
అవును.
కనుక ఎవరి తీర్పు వాళ్ళదే, మనకు తెలిసిన క్రమం మనం పాటిద్దాం.
అంటే ఇప్పుడు ఈ బైబిల్ వాక్యానుసారమైనదా లేకపోతే దాంట్లో ఏమైనా రిఫరెన్స్
కాదయ్యా, ప్రార్థన ప్రతి విషయంలో చేయమన్నాడు కదా.
బైబిల్లో కానుకల కోసం?
ఇప్పుడు ప్రతి విషయంలో ప్రార్థన చేయమన్నాడా లేదా?
అవునవును, చేయమన్నారు.
అది మళ్ళీ దానికి ఇంకో వచనం ఎందుకు మీకు? ప్రతి విషయములోనూ కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనము. దేని గూర్చి?
దేనిని గూర్చి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి.
అది ప్రతి విషయంలో కూడా అన్నాడు కదా.
తర్వాత మొదటి తెస్సలోనిక 5:16లో ప్రతి విషయమందు ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో.
ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, దేవుని చిత్తము.
కనుక ప్రతి విషయంలోనూ స్తుతించాలి, ప్రతి విషయంలోనూ ప్రార్థించాలి. మరి వాళ్ళు కానుకలెత్తి ప్రార్థన చేయడం లేదంటే ఇక అది క్రమము కాదు, అది వాళ్ళకే ఆశీర్వాదం కాదు కదయ్యా. పెద్ద
నేను అట్లా అడిగినా కదా, అడిగితే వాళ్ళు ఏమంటారంటే మేము ఇంటికి వెళ్ళిన తర్వాత కానుకల కోసము దశమభాగాల కోసము ప్రార్థన చేస్తాం కానీ సంఘంలో అట్లా చేయమని చెప్తున్నారు.
పర్వాలేదులే, అది పెద్ద ఇష్యూ,
అసలు కానుకల పెట్టే అన్నది కొత్త నిబంధన లేదు అని అంటున్నారు.
పెద్ద ఇష్యూ, ఒక ఇష్యూ కాదది. తర్వాత మన సమస్య కాదు, వాళ్ళకి అలాగ అర్థమైంది అలా చేస్తారు. మన సంఘాలలో మాత్రం అందరం కలిసి కానుక పెట్టెలో కానుకేసి అందరం నిలబడి ప్రార్థన చేసి, దేవా మేము ఇప్పుడు అర్పించిన కానుకను మీరు అంగీకరించండి, స్వీకరించండి, అనేక రెట్లు ఫలము మాకు దయచేయమని అందరం కలిసి సంఘముగా యాజక సమూహంగా ప్రార్థన చేస్తాము. తర్వాత ఇంటికి వచ్చినాక నేను ఎప్పుడైతే వాటిని ఓపెన్ చేస్తానో అప్పుడు మళ్ళీ ప్రార్థన చేస్తాను, అది వేరే విషయం.
అవునవును,
సంఘముగా కూడా మనం ప్రార్థన చేస్తాం, ఇది మనకు అర్థమైన క్రమము.
అదే అంటున్నారు.
కొంతమంది అలా చేయరు అనేది మనకేం బాధ, పోనీయండి, వాళ్ళ దారి వాళ్ళది, మన పద్ధతి మనది.
క్రొత్త నిబంధనలో కానుకల పెట్టే లేదు కదా అన్నారు అని అంటున్నారా?
ఆయన కానుకల పెట్టెనే ఉంది అసలు, కానుకల సంచి లేదు అసలు.
అవునవును
మరి పెట్టలేంది ఆ పెట్టెని ఎందుకు తీసుకోబోతున్నారు వాళ్ళ ఇంటికి?
అసలు యేసుక్రీస్తు ప్రభు వారు కానుక పెట్టె దగ్గరే కూర్చుంటాడు. యేసు ప్రభు వారు ఎక్కడ కూర్చుంటాడంటే ఆయన కానుక పెట్టె దగ్గర కూర్చుంటాడు. ఆయన ఎక్కడో కూర్చోడు, ఆయన ఎప్పుడు కానుక పెట్టె దగ్గర. 21 లూకా 21:1
కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న మొదటి వచనం. ధనవంతులను ఆయన పారజూచెను. ఒక బీద విధవరాలు 2 కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను.
అది కనుక ఆయన ఎక్కడుంటాడు? ఇప్పుడు కూడా సంఘంలో ఆయన కానుక పెట్టె దగ్గరే ఉంటాడు. ఆయన
అవును
అక్కడిక్కడ ఉంటాడు అనుకుంటారు కొంతమంది. కాదు కాదు, కానుక పెట్టెలో కూర్చొని, కానుక పెట్టె దగ్గర కూర్చొని వేస్తున్న కానుక చూస్తాడు. అక్కడి నుంచి ఇంట్లో మనం బీరువాలు వదిలి వచ్చిన కట్టలు కూడా చూస్తాడు. ఈ రెండు కంపేర్ చేసుకుంటాడు ఆయన. రెండు కంపేర్ చేసుకుంటాడు కనుకనే కదా అందరికంటే ఈమె ఎక్కువ వేసిందని చెప్పాడు.
అవునా
ఈరోజు కూడా ఆయన కానుక పెట్టెల దగ్గరనే ఆయన ప్లేస్, అక్కడే కూర్చుంటాడు.
అవునా.
కానుక పెట్టే ఉన్నది అని చెప్పండి మీరు, చూపెట్టి.
ఇది కొత్త నిబంధన కాదు, ఆ లూకా సువార్త.
అదే అయ్యగారు అదే అడిగితే క్రమం అని ఏదో చెప్తున్నారు. అయితే ఏదన్నా
అరే బాబు, ఏదేదో చెప్తున్నది. కొత్త నిబంధన సంఘమంతా గలిబిలి గలిబిలిగా ఉంది కనుకనే మనం సంస్కరణ కొరకు పోరాడుతున్నాం. వాళ్ళు ఇలాగ అంటున్నారనేది మీరు ఎక్కువ బాధ చేయొద్దు, దానికి పట్టించుకొని బాధపడొద్దు. మిగతా లోకమంతా గందరగోళం, ఓఫిర్ మినిస్ట్రీస్ మాత్రమే కేర్ ఆఫ్ అడ్రస్ ఫర్ స్పష్టత, క్లారిటీ. అది.
ఓకే అయ్యగారు, thank you.
ఓకే బ్రదర్, Okay, మీకు సమాధానం లభించిందని ఆశిస్తున్నాను.